ఇక ప్రకాశం జిల్లా కంబం వాసులు దాహంతో అల్లాడుతున్నారు. చెరువు నీరు లేక, వర్షాలు లేక చుక్క నీటి బొట్టు కోసం కిలోమీటర్ల దూరం సైతం లెక్క చేయకుండా వెళ్లి తెచ్చుకునే పరిస్థితి. కుళాయిల్లో నీరు రాక, ప్రభుత్వం ఏర్పాటు చేసిన నీటి ట్యాంకర్లు రాక ప్రజలు నీటి కోసం అలమటిస్తున్నారు. నీటి సమస్యపై ఎన్నిసార్లు ధర్నాలు చేసినా కానీ అధికారులు చెల్లించడం లేదు. నీటి సమస్యపై అల్లాడుతున్న కంబం మండల వాసులపై 1TV news focus. ప్రకాశం జిల్లా కంబం పట్టణం అంటేనే ఆసియా ఖండంలో అత్యంత పెద్ద చెరువు కలిగి పచ్చని పొలాలతో కలకలలాడే ప్రాంతం. ఇది గతం. కానీ ఇక్కడ పరిస్థితి పూర్తిగా మారిపోయి ఇప్పుడు ఒక బిందె నీరు దొరకకపోవడం చాలా కష్టంగా మారిపోయింది. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాక, వానలు లేక, చెరువులో నీరు లేక రైతులు పంటలు పండించడానికి కాదు కదా, ఒకరోజు వారి కాలకృత్యాలకు సైతం నీరు లేక ప్రజలు అల్లాడుతున్నారు. కనీసం దాహార్తిని తీర్చుకోవడానికి గుక్కెడు మంచినీళ్లు కూడా దొరకడం లేదు. గత 2 సంవత్సరాల నుండి జిల్లాలో ఒక గిద్దలూరు నియోజకవర్గమే కాక దాదాపు అన్ని నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. దీనిపై పత్రికల్లో పలు కథనాలు రావడంతో అధికారులు చొరవ తీసుకుని పదుల సంఖ్యలో ఉన్న నీటి ట్యాంకర్లు ఇప్పుడు రోజు వందల సంఖ్యలో నీటి సరఫరా జరుగుతున్నట్లు లెక్కలు చూపుతున్నారు. ఒక కంబం మండలంలోని మేజర్ పంచాయతీలైన కందులాపురం, కంబంలోనే 400 నీటి ట్యాంకర్లు రోజు సరఫరా అవుతున్నాయని అధికారులు తెలుపుతున్నారు. అయితే ప్రజలు మాత్రం సదరు పంచాయతీలో మాత్రం 10 రోజులైనా కానీ నీటి సరఫరా చేయడం లేదని వాపోతున్నారు. ఎన్నిసార్లు ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు ఫిర్యాదు చేసినా కానీ ఎటువంటి ఫలితం లేదని చెబుతున్నారు. ఆర్డబ్ల్యూఎస్ అధికారులను ప్రశ్నిస్తే ఇది తమ పని కాదని, పంచాయతీ అధికారుల పని అని, పంచాయతీ అధికారులను ప్రశ్నించగా ఇది ఆర్డబ్ల్యూఎస్ అధికారుల పని అని ఒకరిపై ఒకరు చెబుతున్నారు. ఇదిలా ఉంటే గిద్దలూరు నియోజకవర్గంలో ఎన్నికలు జరిగిన తర్వాత కొన్ని పంచాయతీ పరిధిలోని తమ నాయకులకు ఓటు వేయలేదని చెప్పి నీటి ట్యాంకర్లను సరఫరా చేయడం నిలిపివేశారు. కొన్ని ప్రాంతాల్లో ఒక పంచాయతీలో సరఫరా చేసే నీటి ట్యాంకర్లను అధికార దుర్వినియోగంతో నేతల కనుసన్నలతో వేరే ప్రాంతంలో ట్యాంకర్లు పంపిణీ జరిగింది. ఇలాంటి పరిస్థితితో ప్రజలు పగలు రాత్రి అని తేడా లేకుండా నీటి కోసం ఎదురు చూస్తున్నారు.
గతంలో ప్రజలు ఎన్నిసార్లు ధర్నాలు చేసినా కానీ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. ఈ పరిస్థితిపై నియోజకవర్గంలోని కంబం మండలం అధికారిని 1TV ప్రశ్నించగా ఆ నీటి ట్యాంకర్లు ఎక్కడ ఎన్ని వెళ్తున్నాయనేది కూడా ఆ అధికారికి సరిగా తెలియకపోవడంపై అధికారుల నిర్లక్ష్యం ఎంతుందో అనేది తెలుస్తుంది. అంతేకాకుండా ఆయన చెప్పే కాకమ్మ కథలు కూడా అలానే ఉన్నాయని, నీటి ట్యాంకర్లు ఎప్పుడు సరఫరా చేస్తామనే జవాబు కూడా లేదు.
గ్రామాల పరిసర ప్రాంతాల్లో బోర్లేసి నీళ్లు కొంతకాలం తోలారు. ఇవి కూడా ఎండిపోవడం వల్ల నక్కలగండి దగ్గర, చెరువు నక్కలగండి దగ్గర బోర్లు వేసి నీటి సరఫరా చేస్తున్నారు. అదేవిధంగా అవి కూడా ఇప్పుడు ఇటీవల కాలంలో ఏం చెప్తున్నారు, దాదాపు ఇప్పుడు కంబం బేస్తవారిపేట మండలాల్లో, తర్వాత ఖమ్మము కందులాపురం పంచాయతీల్లో దాదాపు 15 రోజుల నుంచి నీరు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మామూలు కుళాయిల నీరు మర్చిపోయి దాదాపు 2 సంవత్సరాలు అయింది. ట్యాంకర్ చేసినటువంటి సరఫరా నీరు కూడా సక్రమంగా తోలడం లేదు. దాదాపు 10 రోజులు 15 రోజులు పడుతుంది ట్యాంకర్లు రావడానికి. అయితే ఎంతకాయ నీళ్ళు రావడం లేదని మేము అడిగితే ఎన్నికలు ఉన్నాయి, అందువల్ల ఈ పనులలో ఉన్నామని ఒకసారి చెప్తున్నారు. అదేవిధంగా మళ్ళీ ఆ నక్కలగండి దగ్గర వేసినటువంటి ఆ కుళాయిలు కూడా, బోర్లు కూడా ఫెయిల్ అయినాయి ఒకటి. తర్వాత తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయలేదని నెహ్రూ నగర్కు అక్కడికి నీళ్లు తోలకుండా ఆపారు. పైపుల ద్వారా, కుళాయిల ద్వారా నీళ్లు సరఫరా చేయొచ్చు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రజా ప్రతినిధులు, ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, వాళ్ళ కార్యకర్తలు డబ్బు సంపాదించుకోవడానికి లక్షలాది కోట్లాది రూపాయలు సంపాదించుకోవడానికి ట్యాంకర్ల ద్వారా నీరు ద్వారా సరఫరా చేస్తూ లక్షలాది కోట్లాది రూపాయలు గడిస్తున్నారు.
ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ దాహార్తిని తీర్చాలని కంబం ప్రజలు వేడుకుంటున్నారు.